నమస్కారం, welcome to J T V news.
Devaravemuru Kalisedu పోయే రోడ్డు ఇక్కడ ఎల్లింగ్ షాప్ దగ్గర ఈ ప్రతి రోజు బండ్లు ఇరుక్కోపోయి మా నానాకు ఇబ్బందిగా ఉండము. దీన్ని ఎవరు పట్టించుకునే నాదుడే లేడు. రాత్రి టాంచి తొమ్మిది గంటలకు బండి ఇరిగితే తెల్లారి ఆరు గంటల దాకా బండి ఇక్కడే ఉంది. ఇప్పుడు ఇక్కడ కలవట్టు వేసారు కదా కలిసేడు దగ్గర, ఆ కలవట్టు ఆ పక్క ఈ పక్క ఈ మైన్లు మట్టి తీసుకొచ్చి తోలేరు. ఆ మైన్ల మట్టి కాడ ప్రతిసారి ఇరుక్కోపోయి బళ్ళు నానాకు ఇబ్బంది పడుతున్నాము. ఈ మైన్ మట్టి తోలి అసలు ఆ బండి అవతలకి అవతలకి వచ్చే అవకాశమే లేదు. దీన్ని ఈకుండా కానుంటే మళ్ళీ మళ్ళీ వస్తుంది. ఇక్కడ ప్రతి ఆటో కానీ ప్రతి లారీ కానీ మొత్తం ఇరుక్కోపోతా ఉన్నాయి. ఆ పక్క ఈ పక్క కంకర పోసి కాంక్రీట్ చేయిందే మాత్రం బండ్లు పోయే అవకాశమే లేదు. ఆర్ఎంబీ వారు దాన్ని ముందరనే త్వరగా చూసి మాకు ఎమర్జెంటీగా పోయికుంటే మా ఫలితాలు ధాన్యం అంతా ఈ దోమను రావాలా, ఈ రావడానికి వీలు లేకుండా మేము నానా ఇబ్బందులు పడతా ఉన్నాము. ఈ కాంట్రాక్టుదారులు చేసిన పనికి మేము ఇబ్బంది పడిపోతా ఉన్నాము. మైన్ మట్టి తోలుతున్నట్ట ఎక్కడన్నా కలవట్టు కాడ అవతల యువతల రోడ్డు వస్తూ ఉంటే ఇంతమంది ప్యాసింజర్ పోతా కలవట్టు వస్తూ ఉంటే మైన్ మట్టి తోలి పెడితే మా బళ్ళు ప్రతిసారి ఇదే సమస్య. దేవరవేమూరు, కటుముడిపల్లి, కలిసేడు అన్నీ ఆ రూట్కే రావాలా, ఇంకెక్కడ పక్క రూట్ లేకపోయా.